హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో కనుక చూసుకున్నట్లయితే జీవో నెంబర్ ట్వంటీ నైన్ను సుప్రీంకోర్టు తిరస్కరించింది. కేసీఆర్ తెచ్చినటువంటి జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ని సమర్థించింది. సో ఈ నేపథ్యంలో గ్రూప్ వన్ మొత్తం రద్దు చేసి మళ్ళీ ప్రిలిమ్స్ కాడ నుంచి ఎగ్జామ్ పెట్టాలనేసి బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి గారు ఇక్కడ డిమాండ్ చేయడం జరుగుతుంది సార్. ఏదైతే ప్రిలిమినరీ స్టేజ్ నుంచి జీవో నెంబర్ ట్వంటీ నైన్ ఏదైతే ఉన్నదో అది రిజర్వేషన్ ఉల్లంఘన జరుగుతుందనేది, అది సామాజిక న్యాయ సూత్రాలకు వ్యతిరేకంగా ఉందనేసి ఇక్కడ బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి గారు తెలియజేయడం జరిగింది సార్. ఎవరైతే ఇంకొక పాయింట్ ఏంటిదంటే, మొన్న రీసెంట్గానే హైకోర్టు ఒక తీర్పులో ఒక మాట చెప్పింది. ఏంటిది అంటే, ప్రిలిమినరీ స్టేజ్లో ఒక హాల్ టికెట్ ఇచ్చారు, మెయిన్ స్టేజ్లో ఒక హాల్ టికెట్లు ఇచ్చారు. మరి అట్లా సెలెక్ట్ అయిన అభ్యర్థులు మరి ఎట్లా మీరు రెండు రెండు హాల్ టికెట్లు ఇచ్చారు, మీ సొంత యొక్క రూల్స్ను ఉల్లంఘన చేశారు. ఇన్ కేస్ ఆఫ్ సెలెక్ట్ కాని వ్యక్తిని కూడా వేరే హాల్ టికెట్లు ఇవ్విచ్చే కూడా ప్రయత్నం కూడా చేసే అవకాశం కూడా ఉంటుంది కదా. అంటే ఇక్కడ ఏంటిదంటే ప్రిలిమినరీ స్టేజ్ నుంచే కనబడుతుంది సార్ ఇక్కడ. సో ప్రిలిమినరీ స్టేజ్ నుంచే క్యాన్సిల్ చేసి మళ్ళొకసారి గ్రూప్ వన్ను ఆ జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్తోనే ఈ యొక్క పరీక్షలను పెట్టాలనేసి ఇక్కడ విద్యార్థుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ సార్. అదేవిధంగా సుప్రీంకోర్టు ప్రకటించినటువంటి Sabib Roy versus Union of India కేసులో తీర్పు కేసీఆర్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్కి సమర్థించిందనేసి బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి గారు చెప్పడం జరిగింది సార్. రేవంత్ రెడ్డి తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ ట్వంటీ నైన్ తిరస్కరించిందనేసి వ్యాఖ్యానించారు. జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ ప్రకారం రిజర్వేషన్ కేటగిరీకి చెందిన విద్యార్థి జనరల్ కేటగిరీలో చివరి అభ్యర్థి కంటే ఎక్కువ మార్కులు సాధిస్తే అతడికి జనరల్ కేటగిరీలోని పరిగణించి కోటాలో లెక్కించారు అనేసి అన్నారు. మరి జీవో నెంబర్ ట్వంటీ నైన్ ప్రకారం అతడి కోటాలో లెక్కిస్తారు, అది సామాజిక న్యాయానికి విరుద్ధమని అనేసి ఇక్కడ పేర్కొనడం జరిగింది సార్. రాష్ట్ర ప్రభుత్వం ప్రిలిమ్స్ సమయంలో జీవో నెంబర్ ట్వంటీ నైన్ను అమలు చేయడం ఇది సామాజిక న్యాయ సూత్రానికి వ్యతిరేకంగా ఉందనేసి ఇక్కడ ప్రధానంగా డిమాండ్ చేయడం జరిగింది సార్. సో మొత్తానికైతే ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ కారణంగా ఈ ప్రిలిమ్స్ సంబంధించినటువంటి మొత్తం కూడా రద్దు అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఈ ఐదు వందల అరవై మూడు పోస్టులతో పాటు మిగతా పోస్టులు కలిపి కొత్త notification ఇవ్వడం ఒక్కటే ఇక్కడ గ్రూప్ వన్కు ప్రధానమైనటువంటి ఒక సమస్యకు పరిష్కారం. ఎందుకంటే వీళ్ళు మళ్ళీ మెయిన్స్ కండక్ట్ చేసినా, మళ్ళీ ప్రిలిమ్స్ మళ్ళీ ఎవాల్యుయేషన్ చేసి మళ్ళీ వీళ్ళకి చేసినా కూడా ఆఖరికి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చేది ఏంటిదంటే జీవో నెంబర్ ట్వంటీ నైన్ అది రాజ్యాంగ ఉల్లంఘన అని చెప్తే, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఏదైతే గ్రూప్ వన్ ఉన్నదో, ఏదైతే కేసు ఉన్నదో గ్రూప్ వన్ కేసు కొట్టేశారో సేమ్ యాజ్ it ఈస్గా తెలంగాణలో ఫస్ట్ గ్రూప్ వన్లో జరిగేది ఇదే. ఈ దీనివల్లనే ఈ గ్రూప్ వన్ మొత్తం కొట్టేయబోతున్నారు. సో కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము ముందుగానే స్పందించి ప్రిలిమినరీ స్టేజ్ నుంచి ఈ ఎగ్జామ్స్ పెట్టుకోవడం వలన మరి అందరికీ న్యాయం చేకూర్చేలాగా ఉంటుందనేసి కూడా ఇక్కడ డిమాండ్ చేస్తున్నారు సార్. న్యాయ నిపుణులే అంటున్నారు. ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ కారణంగా ప్రిలిమినరీ స్టేజ్ నుంచే క్యాన్సిల్ అయిపోతుంది. ప్రభుత్వం ఎందుకు ఇంతగా మరి పట్టుబడి పై స్టేజ్లో అప్పీల్ చేయడానికి వెళ్తుంది? సో ఇప్పటికైనా ప్రభుత్వము ఈ యొక్క తప్పును అంగీకరించుకొని ఈ ప్రిలిమినరీ స్టేజ్ నుంచి మళ్ళీ ఎగ్జామ్స్ పెట్టాలనేసి న్యాయ నిపుణులే అడిగేటటువంటి ఇప్పుడు పరిస్థితి అండి. సో అందుకోసమే ఇప్పుడు ప్రభుత్వం ముందు ఉన్నటువంటి రెండే రెండు చాయిస్. ఒకటి ఏంటిదంటే ఈ యొక్క మొత్తం క్యాన్సిల్ చేసి మళ్ళీ ఎగ్జామ్స్ నిర్వహించాలి. రెండో విషయం ఏంటిదంటే ఆ జీవో నెంబర్ ట్వంటీ నైన్ తీసేసి జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ను ఇంక్లూడ్ చేసి ఎగ్జామ్స్ నిర్వహించాలి. ఈ చాయిస్ మాత్రమే ప్రభుత్వం ఎంచుకుంటే ఖచ్చితంగా గ్రూప్ వన్ notification ముందుకెళ్తుంది. లేకపోతే మళ్ళీ అట్టర్ ఫ్లాప్ అయ్యే కథ ఉన్నది. ఎందుకంటే న్యాయ నిపుణులే సో దీనికి సంబంధించినటువంటి చెప్తున్నారు కాబట్టి ప్రభుత్వము ఇప్పటికైనా దీనిపైన దృష్టి పెట్టాలి, ఒక ఆలోచన చేయాలి. సో ఒక కమిటీని వేసి అసలు గ్రూప్ వన్ ఏంటిది సంబంధించిన అసలు ప్రిలిమినరీ స్టేజ్ నుంచి ఏం జరుగుతుంది, మెయిన్ స్టేజ్కి ఎందుకు రద్దయింది, మరి ఎందుకు ఇంత లోపము, మరి ఐదు వందల అరవై మూడు పోస్టులు అంటే ఇంత భారీ notification, ఇది స్టేట్ క్యాడర్ పోస్టులు అండి, మామూలు పోస్టులు కాదు. ఒక డిఎస్పి, ఒక డిప్యూటీ కలెక్టర్ ఇంత పెద్ద మరి రిటైర్ అయ్యేసరికి ఎంత పెద్ద లెవెల్కి వెళ్ళిపోతారో ఒకసారి చూడండి sir. Equal to civil service range పోస్టులు ఇవన్నీ ఇవన్నీ కూడా ఆలోచించే ప్రభుత్వం తీసుకునేటటువంటి డెసిషన్ పైన ఆధారపడి ఉండేటటువంటి కథ అయిందండి. సో మీరు దీనికి సంబంధించినటువంటి ఒక కమిటీని వేయండి. కమిటీపై కమిటీని వేసి మరి ఇన్ని రోజులకు వేరే వేరే కమిటీలు ప్రతి దానికి వేశారు కదా, మీరు వేసే వేసే దానికి దానికి అర్థాలు లేదు, దీనికి వేయండి ముందు కమిటీ. అసలు ఏ విధంగా గ్రూప్ వన్ వేస్తే గ్రూప్ వన్ను ముందుకు సాగించాలి అన్న దానిపై క్రమి కమిటీ వేయండి, న్యాయ నిపుణులతో కమిటీ వేయండి, లేకపోతే ఐపీ ఐఏఎస్ ఐపీఎస్లతో కమిటీ వేయండి, అప్పుడు కానీ గ్రూప్ వన్ ముందుకు వెళ్ళదు. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి న్యూస్. ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.